హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఈరోజు ట్రైప్యాడ్, న్యూ ట్రైప్యాడ్ తీసుకోవాలని చెప్పాను కదండి, తీసుకున్నాను. దాంతో అయితే ఈరోజు వీడియో చేస్తున్నాను. ఎప్పటి నుంచో మీరు అడుగుతున్నారు కదా లాంగ్ వీడియో పెట్టక్క, మిల్క్ వీడియో అని, అదే సెండ్ చేస్తున్నాను. ట్రైప్యాడ్తో అయితే నేను తీస్తున్న ఫస్ట్ వీడియో అండి. మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ ఇవ్వండి. లైక్తో పాటు హైప్ ఇచ్చి మీ అమూల్యమైన పాయింట్స్ని కొంచెం యాడ్ చేయండి. ఈ వీడియోలో మీకున్న కొన్ని డౌట్స్ అయితే క్లారిఫై చేద్దాం అనుకుంటున్నాను. అక్క, మీ ఛానల్కి Amaryogi అనే నేమ్ ఉంది, దానికి అర్థం ఏంటి? మీ నేమ్ ఏంటి? మీ ఊరు ఎక్కడ? బావేం చేస్తారు? ఆల్రెడీ ఛానల్ స్టార్టింగ్లో అయితే ఇంట్రో వీడియో చేశానండి. ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకైతే నా గురించి అన్నీ తెలుసు, కానీ మన ఛానల్లో కొత్త సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు కదా, వాళ్ళ కోసం అయితే చెప్పాలనుకుంటున్నాను ఇంకోసారి. ఛానల్ నేమ్ Amaryogi అని ఉంది కదా, అమర్ అయితే మా husband నేము, ఇంకా నన్ను అయితే అందరూ యోగి అని పిలుస్తారు. నా పూర్తి నేమ్ వచ్చేసరికి యోగేశ్వరి. అది కూడా ఫ్రెండ్స్ వరకేనండి. మా విలేజ్లో అయితే అసలు నా నేమే తెలియదు, నన్ను చిన్ని అని పిలుస్తారు. ఇంకా మా విలేజ్ వచ్చేటప్పటికి నేను చాలా వీడియోస్లో అయితే చెప్పానండి. బాపట్ల జిల్లా నిజాంపట్నం మండలం ఆమదాలపల్లి పంచాయతీలో చిన్న గ్రామం. ఇంకా వీడియోస్లో మా husband కనిపించకపోవడానికి కారణం ఏంటంటే తను ఆర్మీ, ప్రజెంట్ చైనా బార్డర్లో అయితే డ్యూటీలో ఉన్నారు.
ఈ
ఈసారి మా husband లీవ్కి వచ్చినప్పుడు చూపించడానికి ట్రై చేస్తానండి, తన అభిప్రాయం ఎలా ఉందో. నేను రావటానికే ఇన్నాళ్ళు పట్టింది కెమెరా ముందుకి, అది కూడా తన ప్రోత్సాహం వల్లే.
యూట్యూబ్
యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడే చెప్పారు, అన్నిటికీ డేర్గా ఉండాలి, లేకపోతే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసినా ఉపయోగం ఉండదు అని. కానీ నాకే కొంచెం భయమేసి నేనే ముందుకు రాలేకపోయాను. నిన్ను ప్రోత్సహిస్తూ కామెంట్ పెట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు, నిన్ను వెనక్కి లాగుతూ నిరాశపరిచే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏ కామెంట్స్ నైనా పాజిటివ్గా తీసుకో అని మా వారైతే చెప్పారు.
పాజిటివ్
కానీ నా ఛానల్లో అయితే చాలా వరకు నన్ను ఎంతగా అభిమానించే వాళ్ళు ఉన్నారంటే చాలా పాజిటివ్గా అయితే కామెంట్స్ వస్తాయి. ఆ విషయంలో మాత్రం నేను ఎప్పుడూ మీకు రుణపడే ఉంటానండి.
ఆ
ఎందుకంటే నా లాంగ్వేజ్ అర్థం కాకపోయినా కూడా హిందీలో కూడా కామెంట్ చేస్తూ ఉంటారు.
ఆ
మెసేజెస్కి రిప్లై ఎలా ఇవ్వాలో అర్థం కాక కొన్ని కొన్నిసార్లు అయితే మా హస్బెండ్కి ఫోన్ చేసి అడుగుతాను, హిందీ లాంగ్వేజ్ నాకు రాదు కదా, నువ్వు చదువు ఏంటో అని.
నేను మాట్లాడుతూ ఉంటే మీకు బోర్ కొట్టిద్దేమోలేండి. ఇంకా లాంగ్ వీడియో వచ్చేటప్పటికి అసలు వాయిస్ ఓవర్ ఇవ్వకోకుండా డైరెక్ట్గా పెట్టక్క అని అడుగుతున్నారు. అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, మ్యూజిక్ కూడా యాడ్ చేయట్లేదు.
ఆయ్ లక్ష్మి, లక్ష్మి, ఓయ్ లక్ష్మి, లక్ష్మమ్మ. మా దిష్టి తీసాను.
బాయ్.
కానీ కానీ
అదిగో లక్ష్మి, మీ అమ్మ, మీ అమ్మ అదిగో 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 అదిగో. నా డ్రెస్ నచ్చిందా? తినేస్తున్నా. నచ్చిందా? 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 గోకుతున్నా గోకుతున్నా. అమ్మా, నా డ్రెస్ తినేస్తుంది.
ఫోన్ దగ్గర తీసారు ఏమా?
ఇలానా? ఇలా పట్టుకున్నా.
కనిపిస్తుందా చూడు.
ఇప్పుడుది ఇప్పుడుది ఇప్పుడు రికార్డ్ అవుతుంది.
ఎందుకు అయిపోయింది?
ఏమమ్మా నాకు తెలీదు, నేనైతే ఇక్కడ పెట్టుకున్నా.
కనిపిస్తుందా?
ఫోన్కి ఇది అడ్డంగా ఉండడం వల్ల నాకు కనిపించలా, ఇటు చూస్తుంటే అనిపిస్తుంది.
ఏడు చూస్తే కనపడుతుందా?
కనపడుతుందమ్మా, తీయమా.
రికార్డ్ అవుతుందా? నిజంగా?
నిజంగా నంబర్లు కూడా పెడుతుంది, ముప్పై ఒకటి ముప్పై మూడు అలా.
వచ్చింది, క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. దాని స్టార్ట్ అయింది, మళ్ళీ ఇప్పుడు స్విచ్ ఆఫ్ అయిపోయింది. స్విచ్ ఆఫ్ అవ్వకుండా క్యాన్సిల్ ఏదో వచ్చింది. అది నొక్కిందా, మళ్ళీ నొక్కా.
స్టోరేజ్ ఫుల్ అనే పడిందా?
ఆహా, క్యాన్సిల్ డిలీట్ ఏదో వచ్చింది. స్టోరేజ్ ఫుల్ అంటే ఫోటోలతో నిండిపోయింది అని అర్థమా? కొంచెం కిందకి దించుంటే బాగుండేది.
ఎందుకు రావట్లా?
వస్తుందా? మొత్తం పైన ఆఫ్ అయిపోతుంది, వస్తుంది అది.
ఫోన్ స్టోరేజ్ ఫుల్ అవడం వల్ల అయితే వీడియో అయితే లాస్ట్ వరకు అయితే రాలేదండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.